నమస్తే సార్.
నమస్తే.
మాది Nature Meditation Channel sir, YouTube channel అండి. మరి మన టీం వచ్చి మీ పిల్లలకి ధ్యాన శిక్షణ చేస్తుంది కదా, దానిపైన మీ అభిప్రాయం తెలియజేస్తారని కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరు సార్.
నా పేరు D Satyanarayana. My qualification BSc BEd. నేను ఇక్కడ ఇంచుమించు సుమారుగా 15 సంవత్సరాల నుంచి హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్నాను.
Okay sir.
Okay, మా పిల్లలకి ఈ ప్రోగ్రామ్ అనేది బాగుంది. పిల్లలు కూడా అంటే ఒక విధానం అలవాటు చేసుకుని వాళ్ళు ఇక్కడే కాకుండా మీరు ఉన్నా లేకపోయినా చేసే విధంగా అలవాటు అవుతూ ఉంది పిల్లలకి. అయితే అది ఒకేసారి అయితే మాత్రం అవ్వదు. క్రమక్రమంగా మీరు చెప్పడం వల్ల వాళ్ళకి వాళ్ళు జనరల్గా మోటివేట్ అయ్యి చక్కగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలకైతే కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ 6th class పిల్లలకి కూడా కొంచెం వాళ్ళు ఓన్గా చేసుకునే విధంగా ఉంది.
అందుకు thank you so much sir.